పోలీసులకి సాధారణంగా మనం ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాం. మనం ఏదైనా డబ్బులు పోయినప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో ఏదన్నా దొంగతనం జరిగినప్పుడు కానీ, లేకపోతే కొంచెం ఏదన్నా సీరియస్ ఇష్యూ ఉన్నప్పుడు మనం సాధారణంగా పోలీస్కు 100 డయల్ చేసి మన కంప్లైంట్ని యాజ్ యూజువల్గా మనం ఫైల్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ ఇంటర్నెట్లో ఒక ఫన్నీ వీడియో అనేది సర్క్యులేట్ అవుతుంది. ఒక పర్సన్ వాళ్ళ ఇంట్లోకి కుక్క వచ్చిందని చెప్పి 100 డయల్ చేశాడు. ఇక్కడ ఏదో డబ్బులు పోయినాయనో లేకపోతే ఎవడో పర్స్ కొట్టేసాడనో కాదు, వాళ్ళ ఇంట్లోకి ఒక అన్నోన్ కుక్క వచ్చిందని చెప్పి 100 డయల్ చేసి పోలీసుని పిలిచాడు. తీరా ఆ పోలీసు వచ్చి అడగ్గా ఎందుకు డయల్ చేశారంటే, మా ఇంట్లో కుక్క వచ్చిందండి, మీరు ఎల్లగొడతారని చెప్పి మేము 100 డయల్ చేసామని చెప్పి అతను చాలా అమాయకంగా రిప్లై ఇవ్వడం జరిగింది. దానికి పోలీస్ కొంచెం సీరియస్ అయ్యి, ఇంట్లోకి ఎవరన్నా కుక్కలు వస్తే మా 100 డయల్ చేసి పోలీసుని పిలుస్తారా, అసలు ఏమనుకుంటున్నారని చెప్పి ఆ పోలీసు కూడా అతనితో మాట్లాడడం జరిగింది. ప్రజెంట్ ఈ ఫన్నీ వీడియో ఇంటర్నెట్లో సర్క్యులేట్ అవుతుంది, ఒకసారి మీరు కూడా లుక్ వేసేయండి.
సార్ ఏం జరిగింది చెప్పండి ఒకసారి
ఇట్లా మేము ఉన్నాం సార్.
గట్టిగా చెప్పండి, ఏం జరిగింది చెప్పండి. మీరు 100 డయల్ ఎందుకు చేశారు?
ఇంట్లో మేము ఉన్నాం సార్. అది ఎక్కడి నుంచో బజార్ కుక్క కుక్క వచ్చేది సార్.
ఏంటిది వచ్చింది? ఏడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చి లోపల తెల్ల చెదలు చేసింది. అది బయటికి పోతుంటే మమ్మల్ని కప్పుతాది, నీళ్ళు మించేస్తుంది.
ఆ కుక్కను బాధ్యత ఇప్పుడు కుక్కను మీ ఇంట్లోకి వచ్చినాక మమ్మల్ని ఏం చేయమంటున్నారు?
మనకు అందరికి సాయం చేసే వాళ్ళు ఎవరంటే పోలీసు వాళ్ళు కదా. అందుకోసం మీతో మేము సాయం జరుగుతారు ఫోన్ చేశాను.
అంటే మీ కుక్కలను మేము వెళ్ళగొట్టాలంటావు.
లేదు సార్, ఏమన్నా ఆస్కారం ఉందా అని చెప్పాము.
అదే ఇప్పుడు దానికి తాళం వేసి ఇప్పుడు గేటు తాళం వేసుకోవాలి, మీ ఇంటికి తాళం వేసుకున్న బాధ్యత మీది కదా. ఇప్పుడు దానికి 100 డయల్ ఎట్లా చేస్తారు చెప్పండి?
పక్కకు ఒక ఇల్లు ఉన్నది పక్కకు.